రైతాంగ పోరాటం. రైతులు మిగతా మిగతా వృత్తులు చేసేవాళ్ళు, వృత్తులు చేశారు కదా, చాకలి, మంగలి వీళ్ళందరూ కూడా చేశారు. కాకపోతే అప్పుడు ఏంటంటే దేశ్ముఖ్లు, జమీందారులు, జాగీర్దారులు, ఇలా నిజాం నవాబులకు సంబంధించిన మనుషులు అందరూ కలిసి అందరినీ బాగా వాళ్ళ ఆ పంట పొలాలు కూడా వాళ్ళని పండించుకోకుండా ఆ వీళ్ళ దగ్గర ఎక్కువ పని చేసేసి వాళ్ళ దగ్గర వాళ్ళ పొలం పండించుకోవడానికి టైం పెట్టారు. కానీ దానికి శిస్తు కట్టాలి. పని చేస్తున్నా పంట పండినా పండకపోయినా శిస్తు కట్టాలి. కుదరదు. వృత్తులు చేసుకునే వాళ్ళని ముందు దొరల గడిలు పెద్ద పెద్ద ఉండేవి. మీలో ఎవరైనా మీ ఊళ్ళో గడిలు చూసే ఉంటారు. నల్గొండ, సూర్యాపేట ఇట్లాంటి చోట్ల ఉండేవి. ఆ గడిలో చాలా పెద్ద పెద్ద గడిలో అవి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్ని చాకరీ చేయాలి. కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు వస్తే వాళ్ళ భార్య ఫస్ట్ వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అదొక బండి ముందు బండి వెనుక పరిగెత్తాలి. చాకలోళ్ళు, మంగలోళ్ళు ఎవరు కావాలని వాళ్ళు భయంకరమైన పోరాటాలు భయంకరంగా చదివి చేశారు. ఆ పనులు చేసేటప్పుడు ఆడవాళ్లతో వాళ్ళు ఏంటంటే చిన్న చంటి పిల్లల తల్లులు వస్తే కూడా ఆ పనికి మరి పాల్గొనడానికి వెళ్ళాలంటే నిజమా కాదా అని టెస్ట్ చేసేసేవాళ్ళంట. అంత భయంకరమైన గడ్డు రోజులు వాళ్ళు పడ్డారు. డబ్బులు కట్టలేకపోతే కొట్టడం, చంపడం కూడా చేసేవాళ్ళు. అవన్నిటి కోసం అని చెప్పి వాటన్నిటిని ఎదుర్కోవడానికి వాళ్ళలో కొంత ఎదుర్కో అంటే పోరాడాలి మనం అనే చైతన్యం వచ్చింది. మొట్టమొదట వచ్చింది చాకలి ఐలమ్మ గారి దగ్గర నుంచి. ఆవిడ నిజమే చాకలి వృత్తి చేసుకుంటూ బతుకుతూ తను ఏమనుకున్నారంటే నేను కూడా ఆత్మగౌరవంగా పొలం కౌలు తీసుకుని చేసుకోవాలని యాదగిరి చెప్పినట్టు అనుకున్నారు. కానీ పంట అంతా చక్కగా పండించి తన కొడుకులు అందరి సహాయంతో మంచిగా పండించి ఆ పంట ఇంటికి తీసుకెళ్లే క్రమంలో వాళ్ళు తీసుకొచ్చి నేను.